హాయ్ అండి, ఈరోజు తమిళనాడు కేరళ స్పెషల్ స్వీట్ పుట్టు ఎలా చేయాలో చూద్దాం. ఇది తాటి బెల్లంతో చేసిందండి. అలాగే పంచదారతో కూడా మనం చేసుకుందాం. రెండు రకాలు. ఒక గ్లాసు పుట్టు పిండి తీసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఇది పుట్టు చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది హెల్త్కి. ఇది డబుల్ హార్స్లో కూడా దొరుకుతుంది పుట్టు పిండి. మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చండి, కొంచెం రవ్వ పిండి కాకుండా మనం మిక్సీ పెట్టుకుని చేసుకోవచ్చు. ఇది కొంచెం కొంచెంగా వేసుకుని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉండవ్వాలి, అలాగే పొడి పొడిగా పడాలి. ఇంకోండి ఇలాగ ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనం తడి ఆరిపోకుండా పిండి అంతా నొక్కుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఈ లోపల స్టీమ్ కూడా మనం రెడీ చేసుకుందాం అండి. లైన్ వరకు వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించుకుని పెట్టుకుందాం. అలాగే ఒక కొబ్బరి కూడా తురుముకుని పెట్టుకోవాలి. ఇది పుట్టుపిండి చూస్తే పొడి పొడిగా అయిపోయింది కదండి, కొంచెం వాటర్ మిగులుతుంది మనకి. ఆ వాటర్ వేసుకుని మిగిలింది కూడా మనం మిక్స్ చేసుకుని ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇది పుట్టు మేకర్ అండి. దీనిలో ఒక లేయర్ వచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత మళ్ళీ 3 గరిటెలు వచ్చి పుట్టు పిండి వేసుకోవాలి. తర్వాత ఒక లేయర్ కొబ్బరి వేసుకుని దానిపైన తాటి బెల్లం, తురుముకున్న తాటి బెల్లం అండి ఇది, ఒక లేయర్ కింద ఇది వేసుకోవాలి. అలాగే 3 గరిటెలు పుట్టు పిండి వేసుకుని మళ్ళీ కొబ్బరి వేసుకుని మళ్ళీ బెల్లం వేసుకుని అలా లేయర్ లేయర్గా మనం వేసుకోవాలి. ఇది తాటి బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిదండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ బాగా వాడతారు. ఇక్కడ పంచదార ప్లేస్లో నాటు చక్కెర అలాగే తాటి బెల్లం ఎక్కువ వాడుతూ ఉంటారు. అలాగే కొంచెం లాస్ట్లో వచ్చి మనకి కొబ్బరి వచ్చేలాగా చూసుకోవాలండి లాస్ట్. అలాగే అడుగున కూడా 2 కొబ్బరి ఉండాలి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మనం స్టీమ్ ఉడికించుకోవాలి. ఇది స్టిక్తో చూసుకుంటే మనకి స్టిక్ కంటుకోకుండా వస్తే మనకు ఉడికిపోయినట్టు రెడీ అయిపోయింది. ఇది తీసేసుకుని కింద గరిటెతో మనం తోస్తూ ఉంటే అలా రౌండ్గా పడుతుంది అనమాట. ఇంకోండి బెల్లం వేసాం కదా మనం, మంచి ఎర్రగా ఉంది. అది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసేసుకోవాలి చేతులతో. ఇదేంటంటే స్టీమ్కి ఉడికించుకుని గిన్నెలు ఉంటాయి కదండి, కన్నాలుండి, దానిపైన ఒక క్లాత్ వేసుకుని క్లాత్ పైన కూడా ఈ పిండి వేసుకుని మనం ఇలా చేసుకోవచ్చు.
దీంట్లో ఏంటంటే షుగర్ వేసుకుని చేసుకుందామండి. షుగర్ ఏంటంటే ఇది రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలి. స్టీమ్కి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఈ స్టిక్ పెట్టి చూసుకోవచ్చండి మనం. అదిగోండి, అంటుకోకుండా ఉంది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుని పైన కొంచెం ఆ క్లాత్ పైన వాటర్ చల్లుకుని తీసుకుంటే మనకు అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా చిదుముకుని అది కొంచెం చల్లారనివ్వాలండి. ఉండలు లేకుండా వచ్చేస్తుంది. కొంచెం చల్లారితే పొడి పొడిగా అయిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుని మనం ఇప్పుడు దీంట్లో కొబ్బరి అలాగే షుగరు ఇప్పుడు మిక్స్ చేసుకుంటాం. ఒక 2 గరిటెలు కొబ్బరి తురుము అలాగే ఒక 5 టీ స్పూన్ల షుగర్ పడుతుంది దీనికి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది అరటిపండు మిక్స్ చేసుకుని తింటారు అందరూ. అలాగే ఇలా ప్లేట్లోకి 2 రకాల పుట్టు రెడీ అండి. పైన మనం అరటిపండుతో అలాగా పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe.